అందరికీ వందనాలండి. Praise the Lord. ఒక విషాదకరమైన వార్త తీసుకొస్తా ఉన్నాను. మన ప్రియతమ క్రైస్తవ పోరాట వీరుడు ప్రవీణ్ పగడాల గారు ప్రమాదవశాత్తు మరణించడం జరిగింది. దాని గురించి విషయాలు కనుక్కున్నప్పుడు నవీన్ బ్రదర్ గారు చెప్పిన విషయం ఏంటంటే, విజయవాడ నుండి రాజమండ్రి వస్తుండగా రాజానగరం ఆ ప్రాంతంలో ఆయన బుల్లెట్ మీద వెళ్తా ఉన్నారు. ఆ ప్రాంతంలో ఈ యొక్క బండి పడిపోయి ఉంది. బండి అను అలాగే ప్రవీణ్ పగడాల గారు తుప్పల్లో పడిపోయి ఉన్నట్లుగా చెప్పారు. ఆ యొక్క ఫోటో కూడా మీకు పక్కన పెడుతున్నారు చూడండి. ఇంతవరకు ఈ విషయం తెలుసు, అసలు ఏం జరిగిందని తెలియదు. కాబట్టి పోలీసు వారు ఇన్వెస్టిగేషన్ చేస్తారు. మనం ఎలా వెళ్ళాలి లేగాలని తర్వాత చూద్దాము. అయితే విషయం అయితే మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇది కన్ఫామ్ న్యూసే, బాధగానే ఉంది, అది విషయం అండి. కాబట్టి వారి కుటుంబ ఆదరణ కొరకు ప్రార్థన చేయండి. Thank you.